హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, నేనైతే ఈ అయితే రొయ్యలు అయితే పెద్ద పెద్ద రొయ్యలు అనేది సైడ్కి అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ అమ్మేటప్పుడు ఏంటంటే కొన్ని పెద్దవి ఉండయి, కొన్ని సన్నవి ఉండయి అని అంటారు. కానీ వీటికి ఏంటంటే రెండు రేట్లు అండి. లావు అయితే లావు ఇట్లాంటివి పెద్దగానైతే వీటికి కేజీ వచ్చి 200 అండి. ఇవి లావు పీసులు అనేది. ఈ సన్నవి వచ్చి ఏంటంటే కేజీ వచ్చేసి 100 రూపాయలు అండి ఇవి సన్నవి. కాబట్టి మనం దీంట్లో నుంచి అంటే పెద్ద సైజు అనేది సైడ్కి వేసుకోవాలా, సన్న సైజు అనేది ఒక సైడ్కి వేసుకుంటే దాని ప్రకారంగా అయితే అమ్ముకోవచ్చండి ఇట్లనే రొయ్యలు. మనకి పెద్ద సైజు అయితే కొద్దిగా వచ్చినాయి, ఒక కేజీ అయినా ఉంటాయో ఉండవు.
చిన్నగా వస్తుంది చిన్నగా వస్తుంది చిన్నగా వస్తుంది.
సన్నగా వెళ్ళిపోతున్నాయి దాంట్లోకి వేయడం, పెద్ద అయితే వేయడం.
బతికి ఉన్నలా అవి ఎగిరిపోతున్నాయి.
ఈ రొయ్య చూసారా, దీని అయితే టైగర్ రొయ్య అని అంటారండి. దీన్ని చూసారా కట్ల కట్లగా ఉంది. దీన్ని టైగర్, ఓ my God, ఇది పడిపోయి మట్లో.
టైగర్ రొయ్య.
టైగర్ రొయ్య అంటారు.
ఇది టైగర్ రొయ్య.
ఇది టైగర్ రొయ్య అని అంటారు.
చూశారు కదండి, దీన్ని వచ్చేసి టైగర్ రొయ్య అని అంటారంట చూడండి.
ఈ రొయ్యకి ఈ రొయ్యకి చాలా డిఫరెంట్ వస్తుంది. ఇది తెలుపు వస్తుంది, ఇది ఏమంటే కట్టలు కట్టలుగా మామూలుగా మనం కట్టలు అయితే వచ్చినది.
మధ్యలో చించు పెట్టాలా?
దీని పేరు అయితే ఇనామీ రొయ్య. దీని పేరు, ఈ రొయ్య పేరు అయితే ఇనామీ రొయ్య, దీని పేరు అయితే టైగర్ రొయ్య.
అదైనా పక్కన పరి.
అప్పుడైతే ఫస్ట్ అయితే ఇవన్నీ బాగా ఫేమస్గా ఉండేవి, కానీ ఇవైతే తగ్గిపోయినాయి. తర్వాత ఇప్పుడు ఇవి అయితే గుంటల్లో అయితే బాగా ఇవే బాగా పోస్తారు.
చించు.
ఈ సైజుకి కానీ రొయ్య కానీ వచ్చిందంటే ఎక్కువ రేట్ అండి.
కౌంట్ కట్టాలి.
ఇందో.
కేజీ వచ్చి 300 లెక్కన అమ్ముతాయి ఇవి గుంటల్లో కానీ అయితే. మనకి ఏంటంటే మామూలుగా మనం పల్లెటూరుల మీద అమ్ముకుంటాం కాబట్టి కేజీ వచ్చి 200 లెక్కన అమ్ముకుంటాం.
ఇది మరి చిన్నదిగా ఉన్నట్టుందా?
ఇవి ఈ సైజు కానీ అయితే కేజీ వచ్చి 100 లేకపోతే 150 రూపాయలు ఆ లెక్కన పోతాయండి.
చూడండి, మొత్తం వచ్చేసి లావు రొయ్య అంతా ఒక పక్కకి, నెక్స్ట్ వచ్చేసి సన్న రొయ్య అంతా ఒక పక్కకి అయితే అలా అయితే ఏరి పెడుతున్నాడండి. ఎందుకంటే పక్కకి తీసి పెడితే అవి పక్కకి ఈ పక్కకి తీసి పెట్టినామంటే చిన్న రొయ్యలు, సన్న రొయ్యలు ఇంకొచ్చేసి పెద్ద రొయ్యలు పక్కకు తీసి పెడితే ఒక రేటుకు అనేది పోతుంటాయి ఫ్రెండ్స్. అమ్మడానికి కూడా బాగుంటాయండి. చూడండి, చూశారు కదా మన బుజ్జి ఏం చేస్తున్నాడో అనేదండి మా ఆయన.
రొయ్యలు అయితే గేడింగ్ అయితే చేస్తున్నా నేను.
రొయ్యల గేడింగ్.
గేడింగ్ అని అంటారు ఇట్లని, ఇట్లా చేస్తే
ఆహా,
రొయ్యలు గేడింగు.
రొయ్యల గేడింగ్ అంటే అదేనండి, పెద్ద రొయ్య అంతా ఒక పక్కకి, చిన్న రొయ్య అంతా ఒక పక్కకి అలా చేసుకోవడం అని అంటారండి.
సన్న రొయ్య అంటే పక్కకి. మనకైతే పెద్ద రొయ్యలు అయితే తక్కువ వచ్చినాయి, 1 కేజీ మోయిన ఉంటాయి, కేజీకి అయితే ఉంటాయండి కరెక్ట్గా. ఇవి ఇంకా ఉండేది సన్న సైజ్ అయితే ఎక్కువ ఉంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు అయితే మేమైతే ఇవైతే తీసుకెళ్ళి అమ్మాలండి.
ఇవి ఎట్లా అమ్ముతాం అనేది కూడా చూపిస్తా.
రొయ్యల్ని తీసుకెళ్ళి అమ్మాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. అమ్ముకునే ముందు వచ్చేసి ఇలా వచ్చేసి అదేనండి,
కాలు కేజీ కాలు కేజీ
ఇలా అయితే తీసుకొని
మూటలు అయితే కట్టుకోవాలా, మూటల ప్రకారంగా అమ్ముతారండి ఇక్కడ.
చూశారు కదా ఫ్రెండ్స్,
మా నాన్న అయితే చూసారా మూట అయితే ఎలా అయితే కడుతుండో.
అలా చించుకొని మనం నీట్గా ఆమెను వచ్చేసి
కాలు కేజీ అంటే ఇవి
మూటలు అలా కట్టుకోవాలండి. చూడండి మామయ్య వచ్చేసి అత్తమ్మ ఇద్దరు వచ్చేసి ఎలా చేస్తున్నారు.
కాలు కేజీ వచ్చి ఎంత ఇవి 50 రూపాయలు అంట.
50.
కాలు కేజీ వచ్చి 50 రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇవి చూసారా మూట, ఈ మూటల లెక్కనైతే 50 రూపాయలు అంట కాలు కేజీ. నేనైతే గట్టి కట్టినానులే, నేనైతే గట్టిగా కట్టేసాను. మా నాన్నైతే అటు కట్టిండు.
ఇక్కడ వచ్చేసి ఇలా మూటలు కట్టి అమ్ముతారంట చూడండి.
పెంచకూడదు.
పట్టుకొచ్చిన రొయ్యల్ని వచ్చేసి ఇలా మూటలు కట్టుకొని మూట ప్రకారం వచ్చేసి అమ్ముతారంట చూడండి.
ఏవా
అట్టుంటే ఎంత?
కాలు కేజీ అంట.
కాలు కేజీ. చూసారు కదా ఫ్రెండ్స్, కాలు కేజీ అంట.
దీనా
చూడండి అమ్ముకునే ముందు వచ్చేసి ఇలా కాలు కేజీ వేసి అలా అయితే కట్టుకొని ఏమైనా అమ్ముకోవాలండి.
కట్టుకోవడం అయిపోయింది.
ఆ తెలుగు కదా మాక.
ఆమె కట్టేసి కట్టేసి బండి మీద పెట్టిన శుభ్రం కట్.
తేలిక పట్టసు పెట్ట. చూడు.
చూశారు కదా ఎలా మూటలు కడుతున్నారో. పక్కకు వచ్చి పక్కకి మనకు సరి
గుడ్డ పెలికితే ఇలా అయితే మూటలు అయితే కట్టుకోవాలా.
ముక్కలు అలా పంచెను అలా ముక్కలు చేసుకొని అవి వచ్చేసి ఒక దాంట్లో అయితే తీసుకొని అలా అలా గుడ్డ పిలకలు వచ్చేసి అలా కడుతున్నారు చూడండి.
Tada
అప్పుడు మూట వచ్చేసి ఎంత మామయ్య?
50.
50 రూపాయలా? చూశారు కదా, మూట వచ్చేసి 50 రూపాయలు అంట ఇక్కడ. అలా కట్టి అలా అమ్మితే.
ఉండదు మ్యా.
వద్దు తినట్టుంది చాలా.
కొద్దిగా దాయిస్తున్నట్టుగా అడుగు.
ఓ my God,
చూడు,
ఇదేంది నేను ఎంత లాగినా.
అడుగు వస్తా. చెప్పులే, చెప్పులు లేకుంటే పాలేము.
<laughs>
ఇవైతే ఇప్పుడైతే తీసుకెళ్తే అమ్మాలండి. అలా ఊర్ల మీద తిరిగితే పోతాయంట. నేనైతే ఎప్పుడు అమ్మలేదు ఇలా.
అమ్మలేదా నువ్వు? ఇక్కడే పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ నువ్వు అమ్మలేదా?
ఎప్పుడు అమ్మాలి అమ్ముతారు తీసుకొస్తే.
ఆహా, అవునా?
కాబట్టి వాళ్ళకైతే ఇప్పుడు వయసు తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు నేనే అమ్మాలి పోయేట్లని.
చూసారా, మా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి బాగా అప్పుడు అమ్ముతున్నారంట ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇంకా మా ఆయన మా మామయ్య ఇద్దరు పోయి వెళ్ళి ఏమైనా అమ్ముకు రావాలి ఇప్పుడు దళను. చూశారు కదా మూటలు చూడండి ఎలా కట్టి పెట్టినారో.
లేదడ.
రాజేషన్.
ఏం చెప్పాలి? చూసారు కదండి, ఇలా అయితే కట్టుకొని ఇప్పుడైతే ఇవైతే తీసుకెళ్ళి అమ్ముకు రావాలండి. అలా ఊర్ల మీద అయితే తిరుగుతూ అమ్మాలండి. ఇట్లనైతే ఇట్లయితే మనమైతే కట్టినామండి.
అలా బుట్టలో పెట్టుకుంటా. అవును.
బొట్ల తెచ్చుకోండి.
ఇప్పుడైతే ఇవైతే ఒక బుట్టలాగా తీసుకోవాలంట. మనమైతే ఎప్పుడైతే అమ్మలేదు, ఇప్పుడైతే ఫస్ట్ టైం మనమైతే పోతున్నాం అమ్మేదానికి. ఇవి ఎలా అమ్మాలనేది ఈరోజు నేను కూడా చూసి వస్తా పోయి. నెక్స్ట్ మీకు కూడా చూపిస్తానండి అట్లా ఎలా అమ్మేది అనేది.
బొట్టు
చూశారు కదా, మొత్తం అయితే అలా వచ్చేసి అలా అయితే మూట కట్టి ఏమైనా ఇప్పుడైతే వాళ్ళ మా మామయ్య ఇంకా మా ఆయన వచ్చేసి దానిని అయితే అమ్ముకురావడానికి పోతున్నారు ఫ్రెండ్స్.
దాంట్లో చాలా వస్తువులు ఉన్నాయి.
అదే కదా ఫ్రెండ్స్, మా ఆయన వచ్చేసి అదేనండి ఎన్ని రోజులు పట్టాడని మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఉప్పు కాలువలో వచ్చేసి అదేనండి మేము నైట్ అంతా ఉండి ఏమైనా ఇంకా వచ్చేసి రొయ్యలు అయితే ఇన్ని అయితే పట్టామండి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా అని చెప్పే కదా, ఇగో ఇన్ని రొయ్యలు అయితే పట్టామండి. ఇన్ని రొయ్యలు అయితే పట్టామండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. నైట్ అంతా మేలుకొని పడితే కానీ ఇన్ని కాలేదు చూడండి. ఇందో చూడండి, ఒక్కొక్క చోట వచ్చేసి ఇలాంటి పెద్ద పెద్ద రొయ్యలు, ఇంకో వచ్చేసి చిన్న చిన్న రొయ్యలు ఇలా అయితే పట్టామండి. చూడండి మొత్తం వచ్చేసి ఎన్ని రొయ్యలు వచ్చేసి ఎన్ని రొయ్యలు అనేది ఎంతెంత లావుటివి, ఇంకా వచ్చేసి సన్న రొయ్యలు మొత్తం వచ్చేసి ఇలా అయితే మొత్తం ఇలా పట్టాం ఫ్రెండ్స్. నైట్ అంతా మేలుకుంటే కానీ మనకైతే ఇప్పుడు వచ్చేసి ఇన్ని రొయ్యలు అయితే కాలేదండి. ఎంతో అంటే తెల్లవారులు అయితే మేలుకున్నాం ఫ్రెండ్స్. తెల్లవారులు మేలుకొని నెక్స్ట్ వచ్చేసి ఆమెనా ఇంకా మీకు కూడా చూపిద్దామని ఇలా అయితే చూపిస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అదేనండి, ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.